నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి. తాతగారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. తాతగారి ఓపిక అతడి ఆయువు, తాతగారి ఓపికే ఆయన ఆయుధం, తాతగారి ఓపికే ఆయన చరిత్ర. ఉప్పెనలెత్తి వచ్చిన తుఫాన్లు తరుముకొనొచ్చిన ఓపిక ఆయన కంచు కోట, ఓపిక ఆయనకు మంచి బాట. ఆయన ఏనాడు అసెంబ్లీకి గైర్హాజరు గాని ఏకైక ఎమ్మెల్యే. ఎవరిని ఏనాడు ఎవరిని ఏనాడు ఈసడించి ఎరగని రాష్ట్ర మంత్రి. వందలాది ప్రజా సమస్యలపై వేలాది ఉత్తరాలు ప్రభుత్వానికి రాసిన ప్రజా ప్రతినిధి. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజలతో, ప్రజల మధ్య, ప్రజల కోసం పర్యటిస్తూ పరిశ్రమించిన నాయకుడు. తను నమ్మిన విలువల కోసం విశ్రమించక పోరాడిన యోధుడు. కోటనే తన రాజకీయ దుర్గంగా చేసుకున్న వీరుడతడు. ఢిల్లీలోని డబ్బు సంచి మనుషులతో రాజకీయం నెరపని నెల్లూరు జిల్లా నల్లపురెడ్డి అతడు. ముఖ్యమంత్రులకే నిద్ర లేకుండా చేయగలిగిన చేసి చూపిన ప్రజా ప్రతినిధి అతడు. మట్టిని కాల్చి ఇటుకున చేసినట్లు మాటలతో మనుషుల్ని మంటలుగా మార్చిన మహావక్త. పార్టీలకు అతీతంగా ప్రజ్వాలించిన ప్రతిభాశాలి. ఆయన ఏ పార్టీ వరిస్తే విజయం ఆ పార్టీనే వరించేది. ఉద్యమాలకు ఊపిరాయన ఉజ్వలమైన చరిత్ర ఆయన. నెల్లూరు జిల్లా చరిత్రలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజా ప్రతినిధి ఎవరైనా ఉన్నారయ్యా అంటే అది ఒక్క నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా నేను గర్వంగా తెలియజేసుకుంటూ, తాతగారి స్వస్థలమైన కోటలో తాతగారి గురించి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు రావటం నా అదృష్టంగా నేను భావిస్తూ, తాతగారి ఆశీస్సులు ఎప్పుడు మా కుటుంబం పైన, ముఖ్యంగా పేద ప్రజల పైన ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ముగించే ముందు ఒక్క చిన్న విషయం చెప్తున్నా. తాతగారి వర్ధంతి రోజున తాతగారి విగ్రహం కాడ నిలబడి చెప్తున్నా, ప్రాణం పోయినా కోట వదిలిపెట్టి వెళ్లే ప్రసక్తే లేదు. మా తాత నాకు ఇచ్చిన ఆస్తి కోట ప్రజలు, ఇక్కడ ఉండి వీళ్ళకి సేవ చేసుకుంటాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.